indian Team ఆఫ్ఘన్తో జరిగే 3 టీ20 మ్యాచ్ల సిరీస్ కోసం సెలెక్టర్లు 16 మందితో కూడిన ప్లేయర్స్ను సెలెక్ట్ చేశారు. ఈ మ్యాచ్లు మొహాలీ, ఇండోర్, బెంగళూరు స్టేడియంలో జరుగుతాయి. వన్డే వరల్డ్ కప్ తర్వాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ విశ్రాంతి కల్పించారు. వారు తిరిగి ఆఫ్ఘన్తో జరిగే టీ20 సిరీస్కు అందుబాటులోకి రానున్నారు. సౌతాఫ్రికాతో, ఆస్ట్రేలియాతో టీ20 సిరీస్లకు కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టిన సూర్యకుమార్ యాదవ్ ఆ రెండు సిరీస్లను కైవసం చేసుకున్నాడు. అతనికి కాలికి గాయం అవ్వడంతో ఆఫ్ఘన్తో జరిగే టీ20 మ్యాచ్లకు దూరం కానున్నాడు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ 2022లో టీ20 మ్యాచ్ల తర్వాత మొదటగా టీ20 రోహిత్ శర్మ కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టనున్నాడు. కింగ్ కోహ్లీ 2023లో ఐపీఎల్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. అతడు ఆ ఐపీఎల్లో 639 రన్స్, యావరేజ్ 53.25, స్ట్రైక్ రేటు 139.82గా ఉంది. 2023లో జరిగిన వన్డే వరల్డ్ కప్లో విరాట్ కోహ్లీ అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. 765 రన్స్ చేశాడు. కేఎల్ రాహుల్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, మహమ్మద్ షమి ఈ సిరీస్కు రెస్ట్ తీసుకున్నారు. ఇండియా టీమ్ స్క్వాడ్ విషయానికి వస్తే రోహిత్ శర్మ కెప్టెన్, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, తిలక్ వర్మ, రింకు సింగ్ ఉన్నారు. ఆల్రౌండర్ల విషయానికి వస్తే శుభ్మన్ దుబే, వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్. వికెట్ కీపర్ల విషయానికి వస్తే సంజు శాంసన్, జితేష్ శర్మ. బౌలర్ల విషయానికి వస్తే అర్షదీప్ సింగ్, ఆవేష్ ఖాన్, ముఖేష్ కుమార్, కుల్దీప్ యాదవ్, రవి బిష్ణోయ్ ఉన్నారు. Please subscribe my channel మరిన్ని అప్డేట్స్ కోసం.